Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచికామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో అన్నకోశం అష్టాదశ పురాణాలు పరమాచార్య స్వామివారు చెన్నైలో మకాం చేస్తున్నప్పుడు ఒకరోజు సాయంత్రం కలకత్తా నుండి వచ్చిన ఒక సేట్తో కలిసి నేను స్వామివారి దర్శనానికి వెళ్ళాను. అతను కలకత్తాలో పెద్ద ధనవంతుడు మరియు పరోపకార బుద్ధి కలవాడు. నేను స్వామివారికి సాష్టాంగం చేశాను. ఆ సేట్ కూడా అలాగే చేశాడు. స్వామివారు ఒక్కసారిగా మా వైపు చూసి తలెత్తి, అప్పుడు నాకు ఒకసారి చెప్పావు, అది ఇతని గురించేనా అని అడిగారు. జ్ఞాపకం ఉంచుకోవడంలో, అంచనా వేయడంలో స్వామివారి శక్తి అమోఘం. చాలా కాలంగా ఇతడు నన్ను ఒత్తిడి చేస్తుండడం వల్ల ఇక్కడికి తీసుకొని వచ్చాను అని వినయంగా బదులిచ్చాను స్వామివారికి. ఇతని గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి స్వామి అని. ఈ సేట్ చాలా ధార్మికుడు. కలకత్తాలో ప్రతిరోజు నేను చెప్పే రామాయణ మహాభారత ఉపన్యాసాలకు వచ్చేవాడు. ఉపన్యాసం ప్రారంభించి ప్రార్థనా శ్లోకాల తరువాత కంచి పరమాచార్య స్వామి వారి గురించి చెప్తూ వారి తపశ్శక్తి, వారి అపారమైన మేధస్సు గురించి ఉదాహరణలతో సహా నేను చెప్పేవాడిని. ఇలా చాలా సంవత్సరాల నుండి పాటిస్తున్నాను నేను. భగవంతుడు ఆ సేట్కు అన్ని భోగభాగ్యాలను ఇచ్చాడు. కానీ వాటితో పాటు ఒక పెద్ద బాధను కూడా ఇచ్చాడు. అతను నోటి ద్వారా ఆహారం స్వీకరించలేకపోవడం అతడి దురదృష్టం. అతని అన్ననాళం పనిచెయ్యదు. కడుపు పైన ఒక రంధ్రం చేసి దాని గుండా ఆహారాన్ని కడుపులోకి పంపాలి. అది ఎంతటి నరకం! దాన్ని అనుభవిస్తూ రోజులు వెళ్లదీస్తున్నాడు ఆ సేట్. ఆ సమస్యను నివారించుకోవడానికి అతను చెయ్యని పని లేదు. వైద్యశాస్త్రంలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వారిని అందరినీ అతను కలిశాడు. వెళ్ళని దేవాలయం లేదు, మొక్కని దేవుడు లేడు. ప్రార్థనలు, పూజలు, యంత్రాలు, తంత్రాలు అన్నింటినీ చేశాడు. కానీ ఏ ఒక్కదాని వల్ల ప్రయోజనం లేదు. నేను చెప్పే ఉపన్యాసాల్లో పరమాచార్య స్వామి వారి గురించి విని ఒక్కసారి స్వామివారిని కలవాలని నన్ను ఎప్పటినుంచో అడుగుతున్నాడు. ఒకసారి ఇద్దరం కలిసి చెన్నై వెళ్దాం అని పట్టుబట్టాడు. కానీ స్వామివారి అనుమతి లేకుండా నేను నిన్ను తీసుకు వెళ్ళలేనని చెప్పడంతో స్వామివారి అనుమతి తీసుకో అని వెంటనే నాకు చెన్నైకి విమానం టిక్కెట్ తీసిచ్చాడు. నేను స్వామివారి దగ్గరకు వెళ్ళి విషయమంతా చెప్తే స్వామివారు ఇప్పుడు కాదు, తరువాత చూద్దాం అని ఖచ్చితంగా చెప్పారు. అతను బాధపడతాడని చెప్పి నా ప్రవచనాలు అయిపోయాక తీసుకుని వెళ్తానని చెప్పాను నేను అతనికి. స్వామివారి అనుమతి లేకున్నా ఇప్పుడు అతన్ని తీసుకురావడం నా తప్పే, కానీ సేవాభావంతో అతన్ని తీసుకుని వచ్చాను. మనకు జరిగే ప్రతి మంచి చెడు మన పూర్వజన్మ పాపపుణ్యాల ఫలమే. ప్రతి మనిషి వాటిని అనుభవించవలసిందే. వాటి ఫలితాన్ని అనుభవిస్తేనే పాపం తగ్గుతుంది. అలా వరుస కష్టాలు అనుభవిస్తున్నామంటే మన పాపం అంతా పోతున్నట్లే. వాటిని భగవంతుడిపై విశ్వాసంతో అనుభవిస్తే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. ఇటువంటి మంచి చెడుల విషయంలో పరమాచార్య స్వామి వారి వివరణలు చాలా స్పష్టంగా ఉంటాయి. మనుషులు వాటిని ఖచ్చితంగా అనుభవించాలి అనే స్పృహ లేకుండా వాటిని పరిహరించమని కోరుకుంటారు. అందుకే స్వామివారు వారిని కలవడానికి ఇష్టపడరు. నేను కొంచెం దూరంగా నిలబడి స్వామివారికి పదే పదే గుర్తు చేశాను. రాత్రి అయ్యేటప్పటికీ సెలవు తీసుకుని ఉదయం రావడానికి వారిని సమీపించాను. వారు నా భావన గ్రహించి, అతని విషయంలో ఏం చెయ్యలేం, అతన్ని తీసుకుని వెళ్ళు, దేవునిపై భక్తితో మంచి పనులు చేస్తూ ఉండమని చెప్పు అని అన్నారు స్వామివారు. నేను కొంచెం సాహసించి స్వామివారితో, అతను చాలా ఏళ్లుగా ఎన్నో మంచి పనులు చేస్తున్నాడు, దీనికి పరిహారమే లేదా? ప్రతిదానికి ఒక పరిహారం అంటూ ఉంటుంది కదా స్వామి. శాపగ్రస్తులకి పాపాత్ములకి కూడా మన ధర్మశాస్త్రాల విమోచనం చెప్పలేదా? భగవంతుడి సృష్టిలో ప్రతిదానికి పరిహారం ఉండదా అని ఆ సేట్ తరపున వాదించాను. స్వామివారు కొద్దిసేపు మౌనంగా ఉండి, నేను చెప్తే అది అతను చేస్తాడా అని అడిగారు. ఖచ్చితంగా చేస్తాడు స్వామి అన్నాను నేను. సరే, అతను ఒకవేళ చెయ్యకపోతే అన్నారు స్వామివారు. చేస్తే మంచి జరుగుతుంది, లేకపోతే అతనే అనుభవిస్తాడు. అతను ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం నాకుంది అన్నాను నేను. దానికి చాలా ఖర్చవుతుందన్నారు స్వామివారు. అతను కోటీశ్వరుడు, మొత్తం ఆస్తి అంతా ఖర్చు పెడతాడు ఆరోగ్యం కోసం అన్నాను. సరే, అలాగైతే మన వేద శాస్త్రాల్లోని మొత్తం 18 పురాణాలను మంచి పేపరుపై మంచి అచ్చుతో సంస్కృతంలో భాగాలుగా అచ్చు వేయించి అన్ని భాగాలను అర్హులైన వేద పండితులకు ఉచితంగా ఇవ్వాలి. అది అతను చేస్తాడా, చెయ్యగలడా అన్నారు స్వామివారు. చెయ్యగలడు, చెయ్యమని నేను చెప్తాను అన్నాను. 18 పురాణాలు నీకు తెలుసా అని అంటే అవి నాకు తెలుసు అన్నాను నేను. ఆ సేట్ని పిలిచి విషయం అంతా వివరించాను. అతను చాలా సంతోషంతో అవును నేను చేస్తాను అని కన్నీళ్లతో స్వామివారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. మహాస్వామి వారు అతన్ని ఆశీర్వదించి ప్రసాదం ఇవ్వమని శిష్యులకు చెప్పారు. అతను కలకత్తా చేరగానే వెంటనే ఈ కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు.
నిష్ణాతులైన పండితులను పిలిపించాడు. అందరినీ సంప్రదించాడు. వారి సలహాలు సూచనలు మేరకు మంచి కాగితంపై పెద్ద పుస్తకాలను అచ్చువేయించి స్వామివారి ఆజ్ఞ మేరకు అర్హులైన పండితులకు పంచాడు. ధర వేసే చోట ప్రేమతో అని రాయించాడు. అతని అనారోగ్యం తగ్గుతుందా అంటే ఏమాత్రం తగ్గలేదు. అయినా సరే ఇసుమంతైనా అనుమానం లేకుండా పూర్తిగా ఆ కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు. మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం 17 పురాణాలు గ్రంథాలుగా వచ్చాయి. అతని ఆరోగ్యం మాత్రం తగ్గలేదు. ఇంత మహత్కార్యం జరుగుతున్నప్పుడు కూడా అతడు మునుపటిలాగే ఆహారం తీసుకునేవాడు. చివరిగా స్కాంద పురాణం పని మొదలు పెట్టగానే హఠాత్తుగా అందరిలాగే అతని నోటితో ఆహారం తినడం మొదలుపెట్టాడు. అతని నాలుకకు రుచి తెలిసింది. ఈ జన్మలో జరుగదు అనుకున్న వింత జరిగింది. ప్రతిరోజు ప్రతిక్షణం అనుభవించిన బాధ స్వామివారి అనుగ్రహంతో పోయింది. నాకు ఆ విషయం తెలియగానే స్వామివారిని కలిసి, స్వామివారి శక్తియే శక్తి, మీరు అనుగ్రహించిన వరం వల్ల సేట్కి మళ్ళా పునర్జన్మ లభించింది. ఇది కేవలం మీ అనుగ్రహమే, మీరే అతన్ని కాపాడారు, మీరే భగవంతుడు అని అన్నాను నేను. అప్పుడు ఆ మహాశక్తి నాతో పలికిన మాటలేంటంటే, కాదు, మన దేశ ధర్మశాస్త్రాలకు ఉన్న శక్తి అతన్ని కాపాడింది కాదా అన్నారు స్వామివారు. నేను కాని ఇంకెవ్వరూ కాని ఈ సంఘటనకు నేనే కారణం అని స్వామివారు చెప్పుకున్నట్లు ఎవ్వరూ వినలేదు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన విన్న తరువాత పాశ్చాత్యులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు అని మనం గత భాగంలో మహాస్వామి వారి శక్తి గురించి తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya mahimalu. ప్రదోష పూజ విష్ణు సహస్రం. ఒకసారి పరమాచార్య స్వామివారు మైలాపూర్లో పర్యటిస్తున్నారు. వారు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు. దాదాపుగా మధ్యాహ్నం 2 గంటల సమయమైనా మహాస్వామి వారు కోలుకోలేదు. గంట గంటకు జ్వరం ఎక్కువవుతోంది. ఆ రోజు చంద్రమౌళీశ్వరునికి జరిగే అభిషేకము, ప్రదోష పూజ చూడడానికి చాలామంది భక్తులు వచ్చారు. వారు స్వామివారి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారు. బహుశా స్వామివారు ఆ రోజుకి కోలుకోరేమోనని అనుకుంటున్నారు. కానీ మహాత్ముల లీలలు మనలాంటి సామాన్యులకు తెలుస్తాయా?
వెంటనే స్వామివారు శిష్యులను పిలిచి దగ్గరలో ఉన్న వేద పండితులను సమావేశపరచి ఆపకుండా విష్ణు సహస్రం పారాయణం చెయ్యించమని ఆదేశించారు. దాదాపు 3 గంటలప్పుడు స్వామివారి చుట్టూ ఉన్న వేద పండితులు విష్ణు సహస్రం పారాయణ చేస్తుండగా స్వామివారికి తీవ్రమైన చెమట పట్టడం మొదలైంది. కొద్దిసేపటికి జ్వరం మాయమైపోయింది. స్వామివారు స్నానాధికాలు ముగించుకొని చంద్రమౌళీశ్వరునికి అభిషేకము, ప్రదోష పూజ మొదలుపెట్టారు. విష్ణు సహస్రనామ పారాయణ యొక్క విశిష్టతను మహాస్వామివారు ప్రత్యక్షంగా చూపించారు. పరమశివునికి ప్రీతికరమైన రోజున విష్ణు సహస్రం పారాయణ చెయ్యమని చెప్పి శివకేశవులకు అభేదం లేదని, ఇద్దరూ ఒక్కటే అని స్వామివారు నిరూపించారు. వారు తలచుకుంటే ఎటువంటి బాధ నుండి అయినా బయటపడగలరు. కానీ దాన్ని వారు స్వయంగా అనుభవించి ప్రారబ్ధ కర్మను ఎంతటి వారైనా అనుభవించవలసిందే అని చాటి చెప్పారు. కేవలం పరిశుద్ధమైన భక్తి చేత మాత్రమే ప్రారబ్ధము, సంచితము మరియు ఆగామి అనే 3 రకాలైన కర్మల నుండి విముక్తి పొందగలము మనం. ఉన్న ఒక్క పరబ్రహ్మ స్వరూపం సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగాను, స్థితి చేసేటప్పుడు విష్ణువుగాను, లయం చేసేటప్పుడు శివుడిగాను కనబడుతుంది. వారిలోని చైతన్య స్వరూపము, శక్తి స్వరూపమే వారి భార్యలు సరస్వతి, లక్ష్మి, పార్వతులుగా ప్రకటనమవుతారు. రెండు లేదు అనునది సత్యం. రుద్రాక్షలు ధరించి చంద్రమౌళీశ్వర ఆరాధన చేసే అద్వైత పీఠాధిపతులు సర్వకాలముల యందు నారాయణ నామం జపిస్తూ ఉంటారు. భజగోవిందం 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 అని గోవిందనామాన్ని వ్యాప్తి చేసినది శంకర భగవత్పాదులే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివః యదా శివమయో విష్ణు ఏవం విష్ణు మయా శివః. హర హర శంకర జయ జయ శంకర కంచి శంకర కామాక్షి శంకర. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.